అన్న వందనాలు. నరహత్య చేయటం పాపం. నరహత్య అంటే ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా చంపడమే కదా. మరి ఇజ్రాయెల్ ప్రజలు చాలామంది యుద్ధంలో చాలామంది చంపారు కదా, అది నరహత్య కింద కాదా? వాళ్ళ వాళ్ళ మీదికి వస్తున్నారని చంపారు కదా, ఇంకా ఒకడు పాపం చేశాడని రాళ్లతో కొట్టి చంపారు, ఇలాంటివి నరహత్య కిందకి రావా? ఇది పాపం అవ్వదా? కొంచెం వివరణ ఇవ్వండి అని ఎం కిరణ్ జమాలాపురం ఖమ్మం నుంచి అడుగుతున్నారు. ఓకే సరే, ఇస్రాయేలీలు ప్రజలు యుద్ధం చేస్తున్నారు, చేశారు పాత నిబంధనలో, కనుక వాళ్ళు నరహత్య కింద రాదా అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే నాన్న, చట్టం, దేవుడు చేసిందే చట్టం, దేవుడు చేసిందే శాసనం. ఏ దేశంలో చట్టాలు ఆ దేశంలో అమలు జరుగుతాయి. ఉదాహరణకు ఒక సౌదీలో చట్టం సౌదీ దేశంలో మాత్రమే చెల్లుబాటు అవుతుంది. భారతదేశంలో చట్టం భారతదేశంలో మాత్రమే అమలులో ఉంటుంది. ఇలా ప్రతి దేశానికి సంబంధించిన వారి వారి చట్టాలు, వారి వారి శిక్షాస్మృతులు ఇవన్నీ కూడా వారి వారి ప్రాంతాలకు చెందిన ప్రజలకు మాత్రమే వర్తిస్తాయి, అందరికీ చెల్లుబాటులో ఉండవు. ఇస్రాయేలీలు కూడా దేవుడు చట్టాన్ని ఇచ్చాడు, ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రంలో ఎవరిని చంపితే నరహత్య అన్నాడు? సహోదరులైన వారిని ఎవరినైనా చంపితే నరహత్య అంటే నిష్కారణంగా అని అర్థం. చంపడానికి కారణం కావాలి. అలాంటి ఏం కారణం అది? ఆ కారణం కూడా హేతుబద్ధమైన కారణం అయి ఉండాలి. ఊరకనే నాకు కోపం వచ్చింది కాబట్టి నేను చంపేశానండి అంటే కుదరదు. మన భారతదేశ చట్టంలో కూడా, మన చట్టంలో కూడా ఎలాంటి వెసులుబాట్లు ఉన్నాయంటే, ఆత్మరక్షణ కోసం చంపే హత్యలు ఏదైతే ఉన్నాయో అవి శిక్షలుగా, శిక్ష వాళ్ళ మీద అమలు చేయడానికి చట్టం పనిచేయదు. అంటే ఆత్మరక్షణ కోసం ఎదుటి వ్యక్తిని తను తాను కాపాడుకోవడం కోసం దాడి చేశారు కనుక, ఆ దాడిలో అతడు మరణించాడు కనుక ఇది హత్య కింద రాదు అని వాళ్ళని ఎగ్జామ్ చేస్తుంది. వాళ్ళని అందులో ఆ పరిధిలోనికి రానివ్వకుండా వాళ్ళకి మినహాయింపిస్తుంది చట్టం. అందరికీ వర్తించదు. సాక్ష్యాధారాలను పరిశీలించిన తరువాత, అలాగే సర్కమ్స్టాన్సెస్ అంటే చుట్టూ ఉన్న ఏవైతే పరిస్థితులు నిజంగా సంభవించాయో ఆ రోజు వాటన్నిటినీ కూడా కోర్టు పరిగణ పరిగణనలోనికి తీసుకొని నిజంగా ఈ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా హత్య చేశాడా లేదా తను తను కాపాడుకోవడంలో హత్య జరిగిందా అన్న దాన్ని బట్టే ఇక్కడ కూడా హత్యా సెక్షన్ ఏమండి అది మనకి అప్లై అవుతుంది. అంటే చట్టాలు ఉన్న దేశంలో కూడా, మన దేశంలో కూడా ఏదైతే మరణానికి సంబంధించిన శిక్షాస్మృతులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పరిస్థితులను పరిగణలోనికి తీసుకొని వాళ్ళ మీద ఆ చట్టాలను అప్లై చేయటం జరుగుతుంది. ఓకే, ఇది మనకు అర్థమైంది. ఇప్పుడు ఇశ్రాయేలీల వారికి దేవుడు చట్టాలు ఇచ్చాడు. అది ఎవరికి పరిధిలోకి వస్తుంది? ఇశ్రాయేలీ వారికి పరిధిలోకి వస్తుంది. ఎవరిది నరహత్య అన్నాడు, ఎవరిది నరహత్య కాదన్నాడు, దానికి కూడా కొన్ని లిమిటేషన్స్ పెట్టాడు దేవుడు. కూడా వాటికి కొన్ని పరిధులు పెట్టాడు. ఎవరు నరహత్య చేసిన వాళ్ళు అవుతారు? శత్రు దేశంలో నీ మీదకి దండెత్తొచ్చిన వారిని చంపే చంపటం అనేది అక్కడ వాళ్ళు నరహత్య కింద రాదు. దేవుడిచ్చిన ఆ పదాజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ఏమండి, పదాజ్ఞల్లో నరహత్య చేయరాదు అన్నది కూడా ఒక నియమం, ఒక చట్టం అది. అలాంటప్పుడు మరి అది దేని కింద వస్తుంది, ఎవరికి అప్లై అవుతుంది అంటే ఇశ్రాయేలీయులైన వారిలో కక్షపూరితంగా ఎదుటి వ్యక్తి ప్రాణం తీయాలని చంపితే అది నేరం, శత్రువుని చంపితే నేరం కాదు.
మొదటి సమూయేలు పంతొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం.
మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చదువుదామండి. మొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం.
పంతొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం. అతడు ప్రాణమునకు తెగించి
అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలుకు అందరికీ రక్షణ కలుగు చేసెను.
ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలీయులకు అందరికీ గొప్ప రక్షణ కలుగజేసెను. ఫిలిష్తీయుని చంపితే రక్షణ,
ఫిలిష్తీయుని చంపితే రక్షణ. ఎందుకు? ఫిలిష్తీయులు ఎవరు?
శత్రువులు.
శత్రువులు.
అలాగే
కనుక శత్రువులు చంపితే అది ఆత్మరక్షణ కింద వస్తుంది.
క్రింది వచనం చూస్తే, అది నీవే
క్రింది వచనానికి వెళితే ఐదో వచనం చదివాం కదా, ఆరో వచనం చూస్తే, అది నీవు చూచి సంతోషించావు కదా, నిష్కారణముగా దావీదు దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణమును తీసి నీవెందుకు పాపము చేయుదువు?
అది నీవే చూచి సంతోషించితివి కదా, నిష్కారణముగా దావీదును చంపి దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణము తీసి నీవెందుకు పాపము చేయుదువు చేయుదువు అని ఫిలిష్తీయుని చంపితే రక్షణ,
అంటే ఫిలిష్తీయుని చంపితే, శత్రువుని చంపితే రక్షణ అంట, దావీదుని చంపితే మాత్రం శిక్ష, పాపము అంటున్నాడు.
దావీదును చంపితే పాపం.
ఎందుకంటే వాళ్ళకి అప్లై అయ్యే చట్టం అది. ఇప్పుడు సౌదీ అరేబియాలో చట్టం తీసుకొచ్చి ఇండియాలో అప్లై చేస్తారా? చేయరుగా. గల్ఫ్ దేశాలు ఉన్నాయండి, గల్ఫ్ దేశాలు ఉన్నాయి. గల్ఫ్ దేశాల్లో అమలయ్యే చట్టాలు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్, ఏమండి, అలాగే యుఏఈ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఇవన్నీ కూడా గల్ఫ్ దేశాలు. ఏమండి, పాకిస్తాన్ కాదులేండి, గల్ఫ్ దేశాలు. ఈ గల్ఫ్ దేశాల్లో మరి చాలా కఠినమైన శిక్షలు వాళ్ళకి అమలు చేస్తారు. ఒక దొంగతనం చేశారంటే రెండు చేతులు నరికేస్తారు, దొంగతనం చేస్తే రెండు చేతులు నరికేస్తారు. మరి ఇక్కడ దొంగతనం చేస్తే ఈ చట్టంలో, భారతదేశ చట్ట పరిధిలో ఆ భూభాగంలో మనం దొంగతనం చేస్తే మనకు చేతులు తీసేరు, మన చట్టం ఇది. మరి అదేంటి, నేరం ఒకటే కదా. అక్కడ జరిగింది దొంగతనమే, ఇక్కడ జరిగింది దొంగతనమే. గల్ఫ్ దేశాల్లో జరిగింది ఏదో పెద్ద నేరమును ఇక్కడ జరిగింది నేరం కాదని మనం అనుకుంటామా? అది ఎలా అనుకోగలం మనం? నేరం ఎక్కడైనా నేరమే. మరి అలాంటప్పుడు నేరం ఒకటే అయినప్పుడు శిక్ష కూడా ఒకటే అవ్వాలి కదా అన్ని ప్రాంతాల్లో. అక్కడొక శిక్ష ఇక్కడొక శిక్షగా ఎందుకు మారిపోయింది అంటే మనం దీన్ని ఏ విధంగా పరిగణనలోకి తీసుకోవాలి? భూభాగం మారేసరికి, ప్రాంతం మారేసరికి, ప్రజలు మారేసరికి చట్టాలు మారిపోతాయి. కనుక ఇక్కడ ఇశ్రాయేలీలకు సంబంధించిన చట్ట పరిధిలోనికి వస్తే తమ్మును రక్షించుకోవడానికి శత్రువుని చంపితే అది ఆత్మరక్షణ అవుతుంది. అయితే నరహత్య ఎందుకు నరహత్య అవుతుంది? అసలు వాడు ఎందుకు రావాలి నీ మీదకి? వాడు ఎందుకు రావాలి నీ మీదకి? నీ మార్గాన్ని నువ్వు వెళ్ళిపోతున్నావు, వాడు కత్తి పట్టుకుని నీ మీదకి దాడి చేయడానికి వచ్చాడు, నువ్వు కాపాడుకోవడానికి వాడిని తోసావు. తోస్తే అనుకోకుండా వాడు ఆ ఎదురుగా ఉన్న ఒక మొనదేరిన దాని మీద, సూదిగా ఉన్న దాని మీద పడిపోయాడు. దానివల్ల వాడు కడుపులోకి అది గుచ్చుకుపోయింది, వాడు చచ్చిపోయాడు. కనుక నువ్వు హంతకుడువా ఎలా అవుతావు? వాడు నీ మీదకి వచ్చాడు, నీ ఆత్మరక్షణ కోసం వాడిని నెట్టావు నువ్వు. నెట్టగానే వాడు దేని మీద పడిపోయాడు, అది గాయం వల్ల వాడు చచ్చిపోయాడు. ఇది ఎలా హత్య అవుతుంది? ఎలాగైతే మనం పరిస్థితులను ఆలోచించి ఇక్కడ చట్టం ఎలాగైతే ఆలోచిస్తుందో అక్కడ కూడా నీ వాడిని చంపితే హత్య, పొరుగు వాడిని చంపితే అది నేరం కాదు. అందుకే యుద్ధాలు జరిగాయి. ఏమండి, ఇది దేవుడు చెప్పెట్టిన నియమం. ఏమండి, భారతదేశ భూభాగంలో భారతీయుని చంపితే తప్పు, అవునా కదా? పాకిస్తానీని చంపితే, శత్రు దేశం వాడిని చంపితే, మరి మన జవాన్లు చాలామంది చొరబాటుదారులు చంపేస్తున్నారు. ఎవడైనా ఒకవేళ పాకిస్తానీయుడు, ఏమండి, శత్రు దేశాలకు సంబంధించిన చైనా వాడో మరెవడో మరెవడో మన దేశంలోనికి చొరబాటుదారులుగా వచ్చారనుకోండి, వీళ్ళు తుపాకీతో నిర్దాక్షిణ్యంగా కాల్చేస్తారు. అది నేరం అవుతుందా? మన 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 భూభాగంలోనే చంపారు, కానీ అది నేరం ఎలా అవుతుంది? నేరం అవ్వదు కదా. కనుక వీటన్నిటినీ మనం పరిగణలోనికి తీసుకొని ఏది నేరం అవుతుంది, ఏది నేరం కాకుండా ఉంటుందన్న కోవలో ఆలోచించాలి. కానీ వాళ్ళు యుద్ధాలు చేయటం వల్ల, మనుషులు చంపటం వల్ల నరహత్య కాదు. ఇంతకీ దీన్ని ఆమోదించాల్సింది ఎవరు? దేవుడు. దేవుడే శాసనాధికారం కలిగిన వాడు, చట్టాన్ని అమలు చేసేవాడు, శిక్షను అమలు చేసేవాడు ఆయనే, శిక్షను నిర్మూలించేవాడు ఆయనే. కనుక క్షమివ్వాలన్నా ఆయన వల్లే అవుతుంది, శిక్షించాలన్నా ఆయన వల్లే అవుతుంది. ఆయన ఇష్టం, మనం ఎవరు కాదనడానికి. ఏమండి, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి కొంతమంది క్షమాభిక్ష పెట్టిన సందర్భాలు ఉన్నాయి, ఉరి తీయకుండా. క్షమాభిక్ష పెట్టారంటే మీరెవరండి పెట్టడానికి అనేసి అంటే, మరి చట్టాలన్నీ ఉరి తీయమని చెప్పాయి. కింద కోర్టు మొదలుకొని సుప్రీంకోర్టు వరకు అన్ని చట్టాలు ఉరి తీయమని చెప్పాయి. చెప్పిన తర్వాత ఏమో మరి ఆయన ఎలాగా దానికి వాళ్ళకి ఆయనకి క్షమాభిక్ష ప్రసాదిస్తాడండి అంటే ఆయన కూడా భారతీయుడే, ఆయనకి అధికారం ఉంది. అలాగే దేవుడు కూడా అందరికన్నా పైనున్నవాడిగా, భూమి మీద చట్టాలకు అతీతుడుగా, మానవ న్యాయస్థానాలకు అతీతంగా ఆయన తన తీర్పులను వెల్లడిస్తాడు. ఆ తీర్పులను ప్రశ్నించే అధికారం ఎవ్వడికి మనలో లేదు. ఎందుకంటే ప్రాణం పోసేవాడు ఆయన, ప్రాణం తీసే అధికారం కూడా ఆయనకి ఉంది. ఆయన ఇష్టం. ఆయన దృష్టిలో ఇది తప్పు అని చెప్పాడు ఎవడున్నాడు? మనుషులు అలా చంపడం నేరం, ఉప్పెనలతో చంపడం, భూకంపాలతో చంపడం నేరం అని దేవుణ్ణి అంటాం మనం? అనలేం కదా. ఆయన చట్ట ప్రకారంగా ఆయనకంటూ ఒక ఇంటర్నేషనల్ లా ఉంది, అది ఆయన మదిలో నుంచి పుట్టిన చట్టం. ఆ చట్ట ప్రకారంగా అది దేశమైనా సామాన్యమైన మనిషి అయినా వాడికి విధించాల్సిన శిక్ష దేవుడు అమలు చేస్తాడు. అది తప్పని మనం ఎవరు అనడానికి లేదు. ఇక్కడ దేవుడు అన్యాయం చేశాడు అండి అని మనమెవరు అనడానికి? దావీదు ఉన్నాడు, ఊరియాని చంపేశాడు, తప్పే, అవునా కాదా చెప్పండి? దావీదు ఊరియాని చంపాడు, సొంతోడే ఊరియా. మరి అలాంటప్పుడు ఊరియాని చంపితే మరి దావీదుని రాళ్ళతో ఎందుకు కొట్టలేదు నరహత్య అన్నప్పుడు చెప్పండి? తప్పు చేసిన వాడిని, నరహత్య చేసిన వాడిని రాళ్లతో కొట్టి చంపాలి అనేది ఆ రోజు చట్టం అయినప్పుడు ధర్మశాస్త్రంలో మరి దావీదు గారు చంపబడలేదు కదా. చంపబడలేదంటే ఎవరు శిక్ష ఆయనకి క్షమాభిక్ష పెట్టారు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దేశాన్ని ఎలాగైతే క్షమాభిక్ష పెడతాడో అందరికీ తండ్రి అయిన దేవుడు ఆయన క్షమాభిక్ష పెట్టాలనుకున్న నీ చట్టం ఎవడు మధ్యలో అడ్డొచ్చి రాళ్ళతో ఎత్తి కొడతావు నువ్వు, పని చేయదు. కనుక ఆయన ఎందుకు క్షమించాడు? దీని అన్నిటికీ కారణాలు ఉంటాయి, పక్షపాతంతో కాదు. ఎందుకు చేశాడు, ఆయన కలిగిన పశ్చాత్తాపం ఏంటి, ఆయన ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆయన మన మార్పు చెందాడా లేదా, ఇవన్నీ దేవుడు పరిగణలోకి తీసుకొని క్షమించాలనుకుంటే క్షమిస్తాడండి. చాలా సందర్భాలు దేవుడు శిక్షించిన సందర్భాలు లేవా? సొంత వాళ్ళని కూడా సొంత వాళ్ళని కూడా కఠినంగా శిక్షించిన సందర్భాలు ఉన్నాయి. దావీదు ప్రాణం తీయలేదేమో, కానీ ఆయనకి జీవితకాలం అంతా విధించిన సుదీర్ఘమైన శిక్ష చాలా పెద్దది. ఒకేసారి చంపేలేదు దేవుడు. దావీదు కుటుంబంలో నిత్యము యుద్ధమే. తన కళ్ళ ముందు జరుగుతున్న ఘోరాలను చూస్తూ చూస్తూ చావలేక బ్రతికాడు. మరి ఇవన్నీ శిక్షలు కావా? కనుక అవన్నీ ఆలోచించుకుంటూ వెళితే ఆయన వేసిన శిక్షలు వేరు. కనుక నరహత్యండి వెంటనే దావీదుని రాళ్ళతో కొట్టేయాలండి అనేసి అంటే ఎలా అవుతుంది? అప్లై అవుతుంది శిక్ష? ఆయనే చట్టం చేసిన నరహత్య చేయకూడదని చెప్పిన ఆయనే చంపండ్రా అని ఆయన అన్నాడు అనుకోండి, చంపేయటమే. ఏమంటే దేవుడు మాత్రం అలాగా మానవ చట్టాల ప్రకారంగా, మానవ ధర్మాల ప్రకారంగా ఇది తప్పు అండి అని మనమే అవరం చెప్పడానికి. ప్రాణం పోసినవాడు కాబట్టి, ప్రాణం తీసే అధికారాన్ని కలిగినవాడు కాబట్టి ఆయనకు నచ్చితే ఉంచుతాడు, లేదంటే చంపేస్తాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా చంపుతాడు. ఒకరు గుండెపోటుతో చంపుతాడు, ఒకరినేమో ఏమండి భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు చెడు చేసిన చెడును బట్టి రోగాలతో చంపుతాడు. ఆయన ఇష్టం, ఉపద్రవాలతో చంపుతాడు.
కాబట్టి దేవుడు తనకున్న చట్టాన్ని బట్టి ఆయన అమలు చేసేదే చట్టం అవుద్ది. మళ్ళీ తనకంట చట్టం ఒకళ్ళున్నా ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం సబబని తలదించడం తప్ప మనుషులు ఏం చేయగలరు చెప్పండి? అది దైవానుకున్న అధికారం. కనుక నాన్న, ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు యుద్ధంలో చాలా మందిని చంపినా వాళ్ళు నరహత్త నరహంతకులుగా ఎందుకు కాలేదు అంటే వాళ్ళు చంపిన వాళ్ళందరూ కూడా శత్రువులు. దేవుడే చంపమని చెప్పాడు. ఎందుకు చంపమన్నాడు? ఊరకనే నీ పక్కోడి దగ్గరికి వెళ్ళి ఆ ఇంట్లోకి వెళ్ళి పొడి చేసి వచ్చిరా అని దేవుడు చెప్పలేదు. అది కూడా మనం చదివితే, చరిత్ర మనం చదివితే యుద్ధం ఎందుకు జరిగింది, ఏమండి ఈ యుద్ధంలో ఎందుకు ఆయన చంపమని చెప్పాడు? ఇప్పుడు నలభై సంవత్సరాలు వీళ్ళు ప్రయాణంలో ఉన్నారండి. ఏమండి మీ ఊర్లోంచి వెళ్ళిపోతా ఉంటే మాకు అడ్డుగా వచ్చింది, మీ మరి మీ పట్టణం చుట్టూ తిరిగి వెళ్ళాలంటే లక్షల మంది కష్టం కదా, మీ యొక్క రాజమార్గం గుండా వెళ్ళిపోతాం, మేము ఏది ముట్టుకోము అని కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు చెప్పారు. ఇశ్రాయేలు కబురు పెట్టారు. కొంతమంది రాజులు ఒప్పుకోలేదు, మీరు వెళ్ళడానికి వీల్లేదండి అని. కొంతమంది ఏమండి ఒప్పుకున్నారు. అలా వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు కొన్ని సందర్భాల్లో. వెళ్లకుండా సరే ఒప్పుకో ఒప్పుకోలేదు కదా అని వాళ్ళ ఊర్లోని కాకుండా చుట్టూ తిరిగి వెళ్ళడానికి ప్రయత్నం చేసిన మరలా ఇశ్రాయేల్ మీద దండెత్తడానికి సైన్యంతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు ఏం చేయాలి వాళ్ళని చెప్పండి? ఏం చేయాలి? వాళ్ళని జోలికి రాలేదు, నీతో యుద్ధం ప్రకటించలేదు, వాళ్ళ మార్గాన్ని నడిచి వెళ్ళిపోతున్నారు, ఎక్కడో ఊరికి ప్రయాణం అవుతున్నారు వాళ్ళంతా, నువ్వెందుకు వాళ్ళ మీద సైన్యంతో దాడి చేయాలి? తప్పు కదా. కనుక ఇలాంటి దారుణమైన పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఉంటాయి. ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుడు చెప్పిందే శాసనం అవుతుందండి. అలాంటప్పుడు నేరాలు ఏది మంచి ఏది చెడు అని మనం నిర్ధారించడానికి మనం సరిపోం. అది దేవుడు తీసుకున్న నిర్ణయమే, అది శాసనం అవుతుంది. ఆయన కూడా అన్యాయస్తుడు కాడు, పక్షపాతి కాడు. ఊరకనే నీ జోలికి వచ్చాడు కాబట్టి ఇంకా వాడిని ఉంచకరా, చంపేయ అన్నాడు అంతే. ప్రాణం ఆయనే పెట్టాడు, ఆయనే తీసేయమంటున్నాడు. మనం ఎవరు తప్పు పట్టడానికి? తప్పు పట్టే అధికారం మనకి ఇవ్వలేదు కదా దేవుడు. పోను ఎప్పుడు ఉంటుంది, మనం ప్రాణం పొయ్యగలమైతే అప్పుడు మనం ఏదో అడగగలం, చేయగలం. ప్రాణం నీది కాదు, పోయడం మనకి చేత కాదు. అలాంటప్పుడు మనకేముంది అధికారం? కాబట్టి ఇలాంటి సందర్భాలను బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలని. ఓకే, అర్థమైందా? వాళ్ళు చేసింది అయితే నరహత్య నూటికి నూరు శాతం కాదు. ఓకే.